ఒకప్పుడు బాయ్కాట్ ఇండియా అన్నారు, ఇప్పుడు మా దేశానికి రమ్మని రెడ్ కార్పెట్స్ పరుస్తున్నారు. ఒకప్పుడు ఇండియా అవుట్ అని ర్యాలీలు చేశారు, ఇప్పుడేమో మీరే మాకు దిక్కు అంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. ప్రధాని మోదీ మాల్దీవ్స్ పర్యటనకి వెళ్ళారు. మాల్దీవ్స్లో 60వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి మోదీ హాజరయ్యారు. అయితే ఒకప్పుడు మన మీద విషం కక్కింది మాల్దీవ్స్. మాల్దీవ్స్ మినిస్టర్స్ కూడా మన మీద చాలా అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. అలాగే మోదీని ముస్లిం వ్యతిరేకిగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేశారు. ఎందుకని? టర్కీ, చైనా అండ చూసుకొని వాళ్ళు అలా బిహేవ్ చేశారు. కొంతకాలం స్నేహం చేస్తే కానీ ఎవరేంటనేది తెలియదు కదా. అలాగే టర్కీ, చైనాతో కొంతకాలం స్నేహం తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళు చేసిన కుట్రలు. మళ్ళీ వాళ్ళే రియలైజ్ అయ్యి ఇండియాతో స్నేహం చేయడానికి ముందుకు వచ్చారు. మాతో స్నేహం చేయండి రా బాబు అంటున్నారు. ఒకప్పుడు బాయ్కాట్ ఇండియా అని చెప్పి వాళ్ళే అన్నారు, ఇప్పుడు మాతో స్నేహం చేయమని బతిమాలుకుంటున్నారు. ఒకప్పుడు ఇండియా అవుట్ అని ర్యాలీలు చేసి ఆ దేశ అధ్యక్షుడు మయుజ్జు, ప్రజెంట్ ఉన్నటువంటి ఆ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇండియా అవుట్ అని టీషర్ట్లు ఇచ్చి మరీ ర్యాలీలు చేయించాడు ఆ దేశ ప్రజలతో, కొంతమంది కార్యకర్తలతో. కానీ ఇప్పుడు మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ ప్రధాని దగ్గర మన ప్రధాని మోదీ గారినే ఆహ్వానించారు. ఆహ్వానించింది కాకుండా ఇప్పుడు ఏదైతే రెడ్ కార్పెట్ పరిచి ఎయిర్పోర్ట్కి వచ్చి వాళ్ళ మినిస్టర్లు ఆ దేశ అధ్యక్షుడితో సహా దగ్గరుండి మోదీ గారిని ఆహ్వానించి తీసుకెళ్ళింది కాకుండా వాళ్ళ రక్షణ కార్యాలయం మీద ఏదైతే మాల్దీవ్స్ రక్షణ కార్యాలయం ఉంటుందో ఆ రక్షణ కార్యాలయం మీద వందల అడుగుల మోదీ కటౌట్ను పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఇదే ఆకర్షిస్తోంది సోషల్ మీడియాలో. మరి ప్రధాని మోదీ కటౌట్ని వాళ్ళ రక్షణ కార్యాలయం మీద పెట్టడం అంటే అంత సామాన్యమైన విషయం ఏమీ కాదు. అయితే బాయ్కాట్ ఇండియా అని చెప్పి మాల్దీవ్స్ వాళ్ళు టర్కీ, చైనా అండ చూసుకొని అన్నారు, బాగానే ఉంది. కానీ మనం అదే విధంగా బాయ్కాట్ మాల్దీవ్స్ అనడం జరిగింది. అలా అనడం వల్ల మాల్దీవ్స్కి చాలా పెద్ద నష్టం. ఎందుకంటే 14% మన టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆగిపోయారు. అంటే మన ఇండియా నుంచి మాల్దీవ్స్కి 14% టూరిస్టులు వెళ్తారంట. మనం ఎప్పుడైతే బాయ్కాట్ మాల్దీవ్స్ అన్నామో ఆ టూరిస్టులు అందరూ ఆగిపోయారు. ఒక రకంగా వాళ్ళు ఇండియా అవుట్ అని చెప్పి ర్యాలీలు చేయడం స్టార్ట్ చేసినప్పుడు, మోదీ గారిని మన దేశాన్ని అవమానించినప్పుడు మనం వాళ్ళ శత్రు దేశంగా ఫీల్ అయ్యాం. అంతే కదా, చైనా, టర్కీ మనకు శత్రు దేశాలు, వాళ్ళతో స్నేహం చేస్తే మాల్దీవ్స్ కూడా మనకు శత్రు దేశమే. వాళ్ళని మనం శత్రు దేశాలుగా పరిగణించి వాళ్ళని బాయ్కాట్ చేయడం స్టార్ట్ చేసాం. సోషల్ మీడియాలో ఈ హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ అయింది, బాయ్కాట్ మాల్దీవ్స్ అనేది. ఆ తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి అబ్బో ఇట్లా మనం భారత్ని బాయ్కట్ చేస్తే మనకే నష్టం, మనల్ని బాయ్కట్ చేయడం వల్ల భారత్కి ఎలాంటి నష్టం లేదని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఎందుకంటే సునామీ వచ్చినప్పుడు, వాటర్ క్రైసిస్ వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు, అంతకుముందు వాళ్ళకి ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా కానీ భారత్ హెల్ప్ చేసింది. మరి వాళ్ళు మనల్ని బాయ్కట్ చేస్తే ఎవరికి నష్టం? అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మన మోదీ గారిని రెడ్ కార్పెట్ వేసి అంత ఘనంగా ఆహ్వానించారు. ఒక రకంగా మాల్దీవ్స్ స్వతంత్ర వేడుకలు ఏదైతే ఉన్నాయో అవి భారత్ మాల్దీవ్స్ దౌత్య సంబంధాల వేడుకలుగా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రకమైనటువంటి వేడుకలు జరుగుతున్నాయి అక్కడ. అలాగే రెండు దేశాల మధ్య వ్యాపార సంబంధాలను పెంచడానికి కానీ, ఇంకా ఏ రకమైనటువంటి దౌత్య సంబంధాలను కూడా డెవలప్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. మరి మాల్దీవ్స్ గతంలో లాగా ప్లేట్ ఫిరాయిస్తుందో, అంటే గతంలో మనం ఎంత హెల్ప్ చేసినా కానీ ఆ టర్కీ చైనా అండ చూసుకొని మళ్ళీ మనల్ని వ్యతిరేకించినట్టు కొంతకాలం ఇలానే మళ్ళీ మన హెల్ప్ పొంది ఫ్యూచర్లో మళ్ళీ మనకి వ్యతిరేకం అవుద్దో లేదో చెప్పలేం. మరి మాల్దీవ్స్ మీద మన ప్రధాని మోదీ గారు మాల్దీవ్స్ని విజిట్ చేయడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.